ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి అక్టోబర్ 23, 24 తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో గ్రహ ప్రభావం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. మీకు ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. కుంభరాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ సమయంలో కుంభరాశి వారికి ఊహించని అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, పరిష్కారం లభిస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల వీరి జీవితంలో ఊహించని అదృష్టం వీరిని వరించబోతుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కష్టాల నుండి మీకు విముక్తి లభించబోతుంది. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కానీ పట్టుదలతో చేస్తారు, ధైర్యంతో చేస్తారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉండటం వల్ల ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం కూడా వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు. ఈ రాశి వారు అయితే పట్టుదలను కలిగి ఉంటారు, మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే జాలి గుణాన్ని కలిగి ఉంటారు. అందరూ నా వాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. ఈ రాశి వారికి ఆవేశం, కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరి కోపం వల్ల వీరి దగ్గర వారిని కూడా వీరు దూరం చేసుకున్న సందర్భాలు కూడా ఉంటారు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. అందరూ వీరిని అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. దానివల్ల వీరు ఎన్నో కష్టాలను, నష్టాలను, బాధలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. నమ్మిన వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. వీరు మాత్రం అందరూ తన వాళ్ళే అని నమ్ముతూ ఉంటారు. వీరు చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొందరికి వీరంటే నచ్చదు. అయితే ఈ రాశి వారు ఏ సమస్య వచ్చినా సరే వీరి జీవితంలో ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి వారు అయితే దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవం యొక్క తోడు కూడా వీరికి ఎప్పుడూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారికి మాత్రం అక్టోబర్ 23, 24 తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గతంలో మీరు పడిన కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు కలిసి రాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. ఈ సమయంలో మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఈ సమయంలో ప్రశాంతంగా ఉంటారు. మీరు జీవితంలో బాగా ఎదగబోతున్నారు. మీకు ధైర్యం పెరగడం వల్ల సంకల్పంతో ఈ సమయంలో విజయాలు సాధిస్తారు. కుటుంబంలో సమతుల్యత కనబడుతుంది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. వారితో మీరు ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సభ్యులకు మీపై గౌరవం కూడా ఈ సమయంలో పెరుగుతుంది.
ఈ సమయంలో వివాహ బంధంలో ఉన్నవారికి భాగస్వామి యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది. ఆర్థిక సమస్యలు మీకు తొలగిపోతాయి. ఈ కుంభరాశి వారు ఈ సమయంలో మీ యొక్క ప్రతిభను చూపిస్తారు. సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభ, మీ ఆలోచన స్పష్టంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కృషి పొందుతారు. మీ జీవితం మరింత అద్భుతంగా మారుతుంది. వ్యాపారం చేసేవారికి కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలు రాబోతున్నాయి. భాగస్వామి వ్యాపారాలు ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో కెరియర్లో అభివృద్ధి మీకు కనబడుతుంది. ఈ 2 రోజులు దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో పని భారం అధికంగా ఉంటుంది. కానీ మీ శ్రమకు ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో పెండింగ్ పనులు కూడా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీకు ఆర్థికంగా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ మంచి ఆదాయం కూడా ఈ సమయంలో లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క పెద్ద కోరిక, కల ఈ సమయంలో లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో అయితే మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ సమయంలో ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేసినట్టు అయితే మీకు ఆఫర్ లెటర్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సమయంలో మీ యొక్క కల నెరవేరుతుంది. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు మీకు రాబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క తల్లి అనుగ్రహం లేదా మీ యొక్క భాగస్వామి అనుగ్రహం, మీ యొక్క అక్క యొక్క అనుగ్రహం వల్ల మీకు అదృష్టానికి ఒక మార్గం అనేది తెరుచుకుంటుంది. ఇంట్లో శాంతి కూడా నెలకొంటుంది. అయితే ఈ 2 రోజుల్లో అయితే ఈ కుంభ రాశి వ్యక్తులు అయితే ఇద్దరు వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మీరు ఎదుగుతుంటే ఓర్వలేని వారు, మీ నాశనాన్ని కోరుకునేవారు, మీపై కుళ్ళు కుతంత్రాలు చేసేవారు మీ పక్కనే ఉంటారు. వారిని మీరు గుర్తించలేకపోతున్నారు. వారి వల్ల మీరు ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. వారు మీ పక్కనే ఉంటూ అన్ని విషయాలు తెలుసుకుంటూ మీపై చెడు ప్రచారాలు చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు RS అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. వారి వల్ల మీరు ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కొంటారు. అటువంటి వ్యక్తులకు మీరు చాలా దూరంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.